హలో అండి, ప్రేక్షకులందరికీ నమస్కారం. ఇక్కడ మనం నాలుగు కోడి పుంజులు, మంచి జాతి కోడి పుంజులు అమ్మకానికి తీసుకొచ్చాం. రెండు నెమళ్ళు, ఒక Rasangi, ఒక Kaki. ఇవి అన్నీ Turpu జాతి, Vijayanagaram సైడు బ్రీడ్లు. మంచి పందానికి వాడుకోవచ్చు. అన్నీ ఇరవై మూడు హైటు, మూడు నుంచి మూడున్నర నుంచి నాలుగు కేజీల బరువు ఉండే కోళ్ళండి. మంచి బ్రీడింగ్ లైన్ కూడా వాడుకోవచ్చు మీరు. బ్రీడింగ్కి ఒక ఆరు నెలలు ఆగాలి. ఇప్పుడున్న కొత్త జనరేషన్ అంతా తెచ్చామా, వేసామా, నెగ్గామా, ఓడామా ఇంతవరకే ఉన్నారు. కానీ ఈ పుంజులన్నీ మంచి జాతి పుంజులు. వీటిని బాగా మేపుకుంటే మీరు Dinki పందాలకి, వాటికి రియల్ పందాలకి వేసుకోవచ్చు. కాబట్టి రేట్లు కొద్దిగా ఎక్కువ ఉంటాయి. మీరు వాడే రెండు నిమిషాల కోడి పందాల కోసం ఇంత రేటు పెట్టకపోవచ్చు. కాబట్టి మనం తప్పకుండా తక్కువ రేటు పుంజులు త్వరలో తీసుకొస్తాం.